నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అరెకరంలో పాలీహౌస్ ఏర్పాటు చేసుకోవాలంటే సుమారు ఎకరం వరకు భూమి ఉండేలా చూసుకోవాలంటున్నారు మోహన్. ఆర్కిడ్స్ చాలా సున్నితమైన పూలు, అందుకే ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేయడం చాలా అవసరం. ముఖ్యంగా పాలీహౌస్లో ఎప్పుడూ గాలి ప్రసరణ బాగుండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనప్పుడల్లా పాలీహౌస్ కర్టెన్స్ తీస్తుండాలి. ఇక ఆర్కిడ్స్ స్టాండ్ మీద ప్రత్యేక పద్ధతుల్లో పెరుగుతాయి కాబట్టి మొక్కల వేర్లు ఆక్సిజన్, తేమను గ్రహించే విధంగా వాటిని పెంచాల్సి ఉంటుంది.
ఇది హాఫ్ ఎకర్లో పెట్టానండి. ఏదైతే ఇది పెట్టేటప్పుడు కూడా చాలా మంచిగా మనము పాటించాల్సింది ఏంటంటే సూర్యోదయం ఎటుంటే అక్కడి నుంచే మనము స్టార్ట్ చేయాలండి. ఆ రకంగానే రోస్ ఆ రకంగా సెట్ చేస్తేనే చాలా బాగుంటుంది. హాఫ్ ఎకర్కు కనీసం మనకు 30 గుంటాలన్నా ఉండాలి. 30 గుంటాలు ఉంటే మనకు కావాల్సినట్టు మనం సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి మనము వాటర్ ట్యాంకులు ఉంటాయి, దీనికి బావి ఉంటుంది. సో ఇవన్నీ కావాలంటే మనకు ఖచ్చితంగా ఎకరం ల్యాండ్ సరిపోతుంది సార్. హాఫ్ ఎకర్కు ఎకరం ల్యాండ్ అయితే ఆక్సిజన్ చాలా అవసరము. ఎందుకంటే గాలి అన్నది ఎప్పుడు ఆడుతూ ఉండాలి. ఎప్పుడు కూడా పాలీ హౌస్ మనకు కర్టెన్స్ ఓపెన్ చేస్తూ ఉండాలి మనం. రెండవది ఏంటంటే పెద్దగా అంటే ఎకరము పాలీ హౌసెస్ అయితే ఆక్సిజన్స్ అనేటువంటిది మధ్య లోపల పడిపోతుంది. అందుకోసం మనకు హాఫ్ ఎకర్ అనేటువంటిది ఆక్సిజన్ అంటే గాలి అటు ఇటు వెళ్ళడానికి రావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వాటికి తగినంత ఆక్సిజన్ అందుతుంది కాబట్టి ఆ రకంగా గ్రోత్ అన్నది కూడా చాలా బాగుంటుంది. ఈ బెడ్ యొక్క విడ్త్ 1.20, హైటు మాత్రం 1.5. ఎందుకు హైట్ 1.5 అంటే ఈ చెట్టుకి ఏం అవసరం ఉంటుంది అంటే వీటి యొక్క ఈ స్టాండ్ల మీదనే ఉంటాయి కాబట్టి కింద వాటి వేర్లు వస్తాయి. ఈ వేర్ల ద్వారా ఆక్సిజన్ని గ్రహించుకుంటుంది. అదేవిధంగా హ్యూమిడిటీ, ఈ తేమ శాతాన్ని గ్రహించుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు 1.5 హైట్ ఉండాలండి. ఈసీ ఉన్నటువంటి వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. ఈసీ ఎక్కువ అంటే 0.1% కంటే ఎక్కువ ఉన్నటువంటి వాటర్ని మనము మిక్స్ చేయొద్దు. ఎందుకంటే ఈసీ ఎక్కువ ఉంటే చెట్లు డ్యామేజ్ అవుతుంది. సో ఆ ఈసీని తగ్గించడం కోసం నేనేం చేశానంటే పాలీహౌస్ మీద పడ్డ వర్షపు నీళ్లను ఒక బావి లోపల స్టోరేజ్ చేశాను.
నీరు అందించే విషయంలోనూ కొన్ని మెళకువలు పాటించాలి అంటున్నారు మోహన్. లేదంటే మొక్కలు పాడయ్యే ప్రమాదం ఉందంటున్నారు. pH, EC levels తప్పనిసరిగా చూసుకోవాలని సూచిస్తున్నారు. వేసవిలో ఉదయం 7 నుంచి 8 గంటల మధ్యలో, సాయంత్రం 4 గంటల తర్వాత నీరు అందించాలంటున్నారు. ఉదయం సాయంత్రం 15 నిమిషాల చొప్పున స్ప్రింక్లర్ల ద్వారా నీరందిస్తే మొక్కలన్నింటికీ నీరు సమృద్ధిగా లభిస్తుందని అంటున్నారు. ఇక న్యూట్రిషన్స్ అందిస్తున్నప్పుడు ఈసీ లెవెల్స్ ఎక్కువగా ఉన్న నీటిని వాడకూడదు. అందుకే ఈ సాగుదారు పాలీహౌస్ మీద పడే వాన నీటిని ప్రత్యేకంగా ఓ బావిలో సేకరించి వాటిని ట్యాంక్లోకి చేర్చి అందులో న్యూట్రిషన్స్ కలిపి మొక్కలకు అందిస్తున్నారు.
ఈ బావి నుంచి నీళ్లను ఒక ట్యాంక్ లోపల ఈ బావి వాటర్ని ప్లస్ న్యూట్రిషన్స్ రెండింటిని మిక్స్ చేసేసి చెట్లకు పైపుల ద్వారా హోసింగ్ ఇస్తానండి. ఆ రకంగా మనము చెట్లకు న్యూట్రిషన్స్ ఇస్తున్నాం. అదేవిధంగా స్ప్రేయింగ్ ఉంటుంది, ఎవ్రీ వీక్లీ వన్స్ ఒకసారి స్ప్రేయింగ్ ఉంటుంది. ఈ స్ప్రేయింగ్ కోసం కూడా ఈ బావి నీళ్ళను యూజ్ చేస్తాను. ఎందుకంటే వర్షపు నీళ్ళు చాలా మంచి నీళ్ళు, అందుకోసము దాంట్లోపల ఈసీ అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది, 0.2% నుంచి 3% మాత్రమే ఉంటుంది. కాబట్టి అది ఈ చెట్లకు మంచిది అన్నట్టు. సో హార్డ్ వాటర్ని ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మన ఈ చెట్టు అంటే బేర్ చేయలేదు. రెండవది, మనకు ఈ పై వాటర్ కాకుండా మామూలు వాటర్లో అంటే మన బోరు వాటర్ లోపల కూడా ఈసీ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేయాల్సి వస్తుంది అంటే ఆర్ఓ పెట్టుకోవాల్సి వస్తుందండి. ఆర్ఓ అంటే బాగా ఖర్చుతో కూడుకున్నది, 3-4 లక్షలు అవసరం ఉంటుంది ఆర్ఓ పెట్టుకోవాలంటే. సో అంత అమౌంట్ పెట్టుకోలేము కాబట్టి మనం ఏం చేసినామంటే వర్షపు నీళ్ళను స్టోరేజ్ చేసుకొని వాటిని ఎక్కువ ఈ న్యూట్రిషన్స్ ఇస్తున్నాను. సో ఎప్పుడైనా సరే నీళ్ళు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా మనము ఒక పాలీహౌస్ పెట్టుకోవాలంటే 20 లక్షల పైననే ఖర్చు వస్తుంది. సో నేను ఎంచుకున్నటువంటి ఈ ఆర్కిడ్ ఫ్లవర్ కాబట్టి వీటికి అంటే ఈ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది. దీనికి మెటీరియల్స్ అన్నది వేరే వేరే డిఫరెంట్ ఉంటుంది. అది ఎలా అంటే ఇది మనము స్టాండ్ల మీదనే పెడతాం కాబట్టి ఈ జిఐ పైపులకు మనకు 2 లక్షల రూపాయలు వచ్చింది ఖర్చు. దీనికి సంబంధించినటువంటి నెట్ ఏదైతే ఈ నెట్ ఈ స్టాండ్ల మీద నెట్ ఏదైతే పరిచామో ఇది బెంగళూరుకు వెళ్ళి తెప్పించుకున్నాను. ఈ నెట్టుకు దాదాపు 80,000 ఖర్చు వచ్చిందండి. అదేవిధంగా అల్యూమినియం నెట్ కూడా బెంగళూరుకి వెళ్ళి తెప్పించాను, దానికి 2 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
3 ఏళ్ల క్రితం ఆర్కిడ్స్ పూల సాగును మొదలుపెట్టారు రైతు మోహన్ నాయక్. సాగు మొదలైన 8 నెలల నుంచి పూలు కోతకొస్తున్నాయి. 25 పూలకు ఒక కట్టగా ప్యాక్ చేసి పూణే, ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు. ఒక కట్టను 250 రూపాయల చొప్పున 10 రోజులకు ఒకసారి 150 కట్టల వరకు విక్రయిస్తున్నారు. సగటున నెలకు 450 కట్టలు అమ్మగా సుమారు 1,12,000 వరకు ఆదాయాన్ని పొందుతున్నారు. అందులో 12,000 ఖర్చుకు పోగా 1 లక్ష లాభం దక్కుతుంది. ఆర్కిడ్స్ పూల పంట కాల పరిమితి 8 ఏళ్లు కాగా ఇప్పటికే తాను పెట్టిన పెట్టుబడి మొత్తం వచ్చిందని, ప్రస్తుతం లాభాల్లో ఉన్నానని చెబుతున్నారు.
మనకు దీంట్లోపల ఈ కోకోనట్ హస్క్, కోకోనట్ చిప్పలు, ఇవి కొబ్బరి చిప్పలు ఆంధ్రాకి వెళ్ళి తెప్పించుకున్నాను. అది 1,30,000 రూపాయలు ఖర్చు వచ్చింది అప్పుడు. సో ఓవరాల్గా ఈ చెట్లకు 12 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. ట్రాన్స్పోర్టేషన్ ఓ 50,000 అదనంగా అయింది. అదేవిధంగా వర్కర్లకు మొత్తం ఖర్చు, వర్కర్లకు దాదాపు మనకు 2 లక్షల రూపాయల వర్కర్లకు ఖర్చు వచ్చింది. ఈ రకంగా లెక్క పెట్టుకుంటే నాకు 20 నుంచి 21 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది మొత్తానికి. ఈ ఏదైతే ఇప్పుడు మనము 6 మంత్ నుంచి 8 మంత్ నుంచి మనము ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనకు ఎవ్రీ 10 డేస్కి ఒకసారి కటింగ్ ఇస్తున్నామండి. ఎవ్రీ 10 డేస్కు మనము ఒక లక్ష పైననే ఇన్కమ్ అన్నది మనకు వస్తుంది. ఎలా అంటే ఒక బంచ్ మనము మినిమంగా ఒక బంచ్ కాస్ట్ 250 ఇస్తున్నాము. ఎవ్రీ 10 డేస్కు మనము ఒక 150 బంచుల వరకు మనం తీయగలుగుతున్నాం. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి 150 బంచులు నేను ప్రొడక్షన్ తీస్తున్నాను. ఇది మనము బెంగళూరు, ఢిల్లీ, బొంబాయికి సప్లై చేస్తున్నాం. 2019 నుంచి స్టార్ట్ అయింది ప్రొడక్షన్. ఇప్పటికీ 35 నుంచి 40 లక్షల రూపాయలు మనకు మనం టర్న్ ఓవర్ చేసామండి. దాదాపు మ్యాక్సిమం పెట్టుబడి అనేది దగ్గరికి వచ్చేసింది. ఇక ఈ రకంగానే మనము సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది 8 ఇయర్స్ పంట అండి. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇంకా 5, 5.5 ఇయర్స్, 6 ఇయర్స్ ఉంటుంది మనకు ప్రొడక్షన్. మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత అన్నది ప్రొడక్షన్ పెరుగుతుందండి. ఎలా అంటే ఈ ఆర్కిడ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే పెట్టగానే ఫస్ట్ ఇయర్ మనకు ఫ్లవర్స్ అంటే ఎక్కువ ఇవ్వదు, 2-3 మాత్రమే ఇస్తుంది ఒక చెట్టు. సెకండ్ ఇయర్ లోపల 3-4 అవుతుంది. థర్డ్ ఇయర్ లోపల మాత్రం పెరుగుతుంది ప్రొడక్షన్. అది 8 ఇయర్స్, 9 ఇయర్స్, 10 ఇయర్స్, అది మన maintenance, depends on the maintenance. ఈ రకంగా ప్రొడక్షన్ పెరుగుతుంది. ఇద్దరు వర్కర్లు ఉంటారండి, అదేవిధంగా నేను ఉంటాను. అన్నీ అంటే దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. డే బై డే న్యూట్రిషన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎవ్రీ వీక్లీ స్ప్రేలు ఉంటాయి. ఎందుకంటే ఈ స్ప్రే మస్ట్. ఎందుకంటే ఏ టైం లోపల ఎలాంటి డిసీజ్ వస్తుంది అన్నది ముందే గమనించుకోవాలి, మనం చూస్తూ ఉండాలి. సో ఏదున్నా మనం కంపెనీ వాళ్ళతోని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని, అదేవిధంగా సైంటిస్టులతోని మనం టచ్లో ఉండి దీనికి తగినటువంటి ఏదైతే స్ప్రే ఇవ్వాల్సి ఉందో, ఏదైతే న్యూట్రిషన్స్ ఇవ్వాల్సి ఉంటుందో ఖచ్చితంగా నేను వాళ్ళతోని ఫాలో అయ్యి షెడ్యూల్ని చేంజ్ చేసుకుంటా మార్చుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఏమవుతుందంటే కొంచెము అంటే వాతావరణం సరిగా లేక చాలా ఇబ్బంది అవుతుంది. సో ప్రొడక్షన్ తగ్గిపోతుంది, ఏదో డిసీజ్ వస్తుంది. అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది అంటే ఇమ్మీడియట్లీ నేను సైంటిస్టులతో మాట్లాడేసేసి, ఎవరైతే మనకు పూణేలో ఉన్నారు కొంతమంది ప్రైవేట్ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడేసేసి వాళ్ళకు వీడియోస్ రూపంగా ఫోటో రూపంగా పెట్టేసేసి ప్రాబ్లం ఏంది, ఏ రకంగా దీన్ని మనము సాల్వ్ చేయగలుగుతాం సార్ అని వాళ్ళతో మాట్లాడతాను. అదేవిధంగా మన horticulture department, Telangana horticulture department వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సజెషన్ తీసుకొని వాళ్ళు ఏదైతే మనకు సజెషన్ చేస్తారో తూచా తప్పకుండా మనం పాటించేసి ఖచ్చితంగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటాను.